నా పేరు కె క్రాంతిబాబు, కుల క్షత్రియ పోరాట సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలంలో ఉన్నటువంటి మిలిటరీ మాధవరంలో హై స్కూల్ దగ్గర ఉన్నటువంటి ఎరుకల కాలనీ సుమారు 60 కుటుంబాల వారు ఎరుకలు నివసిస్తూ ఉన్నారు. సుమారు 130 మంది జనాభా ఉన్నారు. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా సరే అక్కడ కనీసం శ్మశాన వాటిక సదుపాయాలు లేక అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వారిలో అత్యధికంగా సామాజికంగా వెనకబడినటువంటి ఎరుకలు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళ తాత ముత్తాతల నుంచి, పూర్వీకుల నుంచి అదే గ్రామంలో నివసిస్తున్నా ఈ రోజుకి వారిలో ఏ ఒక్కరు చనిపోయినా సరే ఖననం చేసుకోవడానికి అనేకమైనటువంటి ఇబ్బందులు, అనేకమైన అవరోధాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి అక్కడ ఉన్నది. 2-3 సంవత్సరాల నుంచి కూడా కేవీపీఎస్గా అనేక సందర్భాల్లో ఎంఆర్ఓ గారికి, మండల అధికారులకి, గ్రామ అధికారులకి తరచూ మేము విన్నవిస్తూ ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి తరతరాలుగా సామాజిక అణచివేతకు గురవుతూ సమాజం దూరం పెడుతున్నా సరే తన యొక్క తట్లలతో, బుట్టలతో ఎరుకలను పట్టుకుంటూ అనేక పనులు చేసుకుంటూ, కూలి పనులు చేసుకుంటూ ఈ రోజున జీవనం సాగిస్తున్నటువంటి ఎరుక కులాల వారు, వాళ్ళు ఎవరైనా చనిపోతే ఖననం చేసుకోవడానికి శ్మశాన వాటిక ఉన్నా దాన్ని ఉపయోగించుకోలేనటువంటి పరిస్థితి, దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో అక్కడ ఉన్నది. ఎన్నిసార్లు అధికారులకి విన్నవించుకుంటున్నా సరే వాళ్ళు కనీసం స్పందించలేని పరిస్థితి కూడా మాకు కనిపిస్తూ ఉంది. అరే, ఒక ఎలుకల కులానికి చెందినటువంటి ఒక ప్రజలు చనిపోతూ ఉంటే కప్పెట్టుకోవడం కోసం శ్మశాన వాటికి, దహనం చేసుకోవడానికి శ్మశాన వాటికి వెళ్తూ ఉంటే ఆడ మరికొంతమంది ఆక్రమణలు చేసి ఇది మీది కాదు మాదే అని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పడేటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తూ ఉంది. అదే గ్రామంలో సర్వే నెంబర్ 380లో సుమారు 1 ఎకరం 59 సెంట్లు శ్మశాన వాటికి స్థలం ఉన్నది అందరికీ కలిపి. అందులో సుమారు 60 సెంట్ల వరకు కూడా ఈ ఎరుకలకి శ్మశాన వాటికగా తాత ముత్తాతల నుంచి ఉపయోగించుకుంటున్నారని చెప్పేసి అక్కడ ఆధారాలతో కూడా, తన యొక్క పూర్వీకుల ఆధారాలతో కూడా అక్కడ చెప్తున్నారు. కానీ ఆ స్థలానికి ఉపయోగించుకోవడానికి దారిలో గేట్లు వేసేయడం, దారిలో అడ్డగించడం, ఆక్రమణలు చేయడం, వీటన్నిటి వల్ల ఆ శ్మశాన వాటికని వాళ్ళు ఉపయోగించుకోలేని పరిస్థితి ఉన్నది. అధికారులకి చెప్పినా సరే వాళ్ళు కనీసం రానటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తక్షణం మేము ఈ రోజున మీకోసం కార్యక్రమంలో ఆర్డీఓ గారికి వినతి పత్రం అందించాలని చెప్పేసి కేవీపీఎస్, అట్లాగే వ్యవసాయ కార్మిక సంఘం, అలాగే ఏపీఎస్టీ గిరిజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ రోజున ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాం. కాబట్టి తక్షణం ఆ మిలిటరీ మాధవరంలో ఉన్నటువంటి ఎరుకల శ్మశాన వాటిక సమస్యను పరిష్కరించాలని చెప్పేసి కేవీపీఎస్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున మళ్ళీ ఇదే తాడేపల్లిగూడెం నగరంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణం శ్మశాన వాటికని రీసర్వే చేయాలి. ఎరుకలకి ఉన్నటువంటి శ్మశాన స్థలాన్ని వారికే కేటాయించాలి. వాళ్ళు హక్కుగా ఉన్నటువంటి స్థలంలో కూడా స్వేచ్ఛగా ఖననం చేసుకోవడానికి హక్కుని కల్పించాలని చెప్పేసి కూడా కేవీపీఎస్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.